నమస్తే, welcome to J L T V seven news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలో పులిగిల్ల గ్రామంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి. పులిగిల్ల గ్రామ నివాసి బుగ్గా దేవేందర్ కురుమ, ఆయన సతీమణి శ్రీమతి బుగ్గా మాధురి పవిత్ర కురుమ తమ నివాస ప్రాంగణంలో రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణ కార్యక్రమాలు జరిగాయి. ఆలేరు మండల పరిధిలోని టంగుటూరు గ్రామానికి చెందిన ప్రముఖ ఒగ్గు పూజారులు బండి సిద్ధులు, బండి రమేష్, వెంకటేష్, నరసింహులు, భాను, కాలే నరసింహుల బృందం ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మహోత్సవాలు జరిగాయి. శుక్రవారం నాడు మహిళలు, శనివారం నాడు పుట్టి కుమ్మట, పట్ట బంగారం తేవటం, ఆదివారం నాడు శాస్త్రోక్తంగా ఎల్లమ్మ తల్లి కళ్యాణ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో telangana రాష్ట్ర గ్రామ మహిళా సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీమతి బండ్రు శోభారాణి ముఖ్య అతిథిగా పాల్గొనగా, చొల్లేరు గ్రామ మాజీ సర్పంచ్ శ్రీమతి కుక్కలకొండ అరుణ, ప్రముఖ న్యాయవాది Jukanti Ravinder, J L T V seven C E O Gavvala Srinivasulu, Ramannapeta Mote Bheerappa, Valigonda మండలం కాంగ్రెస్ నేత నారే స్వామి, కాటేపల్లి నరేందర్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ మహోత్సవాలు ఒగ్గు పూజారులు డోలు వాయిద్యాలతో అమ్మవారి పాటలు పాడుతూ ఉర్రూతలూగించారు, పరవశింపజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు బుగ్గా దేవేందర్, బుగ్గా మాధురి పవిత్ర భక్తులకు, అతిథులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సీతమ్మ ఏమి కోరింది పెరుగుత సీతమ్మ.
పెరుగుత సీతమ్మ పెండి కోరింది పెరుగుత సీతమ్మ లకాయి కోలల్లా దంతలేసింది
లతాయి తోనల్లా.
ఎండి అముంజల్లా
సీతమ్మ ఏమి కోరింది పెరుగుత సీతమ్మ.
పెరుగుత సీతమ్మ పెండి కోరింది పెరుగుత సీతమ్మ లకాయి కోలల్లా దంతలేసింది
లతాయి తోనల్లా.
ఎండి అముంజల్లా సద్భండావరణ. ఐదు బింగిలు తీయాలి, ఐదు బింగిలు,
అవి ఏంటి అడగవా?
ఐదా నూట ఒకటా? నూట ఒకటి సార్. ఇవి ఏంటివి? లగ్గం బియ్యం.
కంట్రోల్ బియ్యం, కంట్రోల్ బియ్యం.
ఈ కుర్చీ ఒకటి. సూర్యనారాయణ సూర్యనారాయణ, మీకు మంగళ మంగళవారు సూర్యనారాయణ.
అరే సూర్యనారాయణ సూర్యనారాయణ ఐదేళ్ళు వంటిన అయ్యల వారు సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ అయ్యల వంట అయ్యల వారు సూర్యనారాయణ
సూర్యనారాయణ
పురంగ సూర్యుడు మనోసాయ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ గండెరవ పొద్దకి రాగా సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ గన్నర ఉమ్మల వద్దకి రామ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ నెత్తిమి సూర్యుడు బందిపు సాయ సూర్యనారాయణ
సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యనారాయణ.
సూర్య
నా తల్లి పార్వతి పదివేలు నీకా నేను మచ్చేరు మామరా అయ్యలేదు నేనా మామరాల ఎలా.
అయ్యా ఎవరు అనుకోరా?
తీసుకున్నది దేవేంద్ర బా
ఇక మీరు మెల్ల లేచి మళ్ళీ ఇచ్చినే పోతుంది నాడు.
ఇప్పుడే ఇయ్యాలి ఇయ్యాలనే
ఇప్పుడే కట్టాలి.
చెప్పండి.
ఇయ్యాలే కట్టాలి, లగ్గాని రోజు కట్టాలి.
ఇప్పుడు బాబా ఫసీయుద్దీన్ ఇంటికాడ పని చేసేది మేము. ఆ? మీరు వాళ్ళ ఇంటికి మాకు చెప్పకుండా పోతుంది, మాకేం గౌరవం ఉంటుంది ఇక?
మీ ఇల్లు కడపని.
ఆయన లగ రోజు రోడ్డు పడిపోతుంటావు.
సద్భండావరణ. ఐదు పింగిలు తీయాలి. ఐదు పింగిలు.
అవి ఏంటి అడగవా?
ఐదా నూట ఒకటా? నూట ఒకటి తీసావా? ఇవి ఏంటివి? లగ్గం బియ్యం.
కంట్రోల్ బియ్యం, కంట్రోల్ బియ్యం.
బుగ్గవారి ఇంటి లోపల ఉలగంగా ఓడి వాలే, ఉలగంగా ఓడి వాల బియ్యాలు వాళ్ళు పోయారు అమ్మ, వాళ్ళు పోయారు.
కట్నాలు మరి ఇంటోళ్ళకు కూడా కట్నాలే.
ఇంటోళ్ళకు పుట్టినాలు, ఒగ్గోళ్ళకు కట్నాలు.
మామయ్య, అత్తమ్మ గారు ఇంటి కట్నాలు రాయించుకుని ఉంటే ఒక కాపీ, ఒక కలము, ఒక సైలెన్స్ ప్లీజ్.
Okay K K P P Y.
మరి అమ్మవారి దేవతలు వేలాల పాల జోలపాల జోపాలు ఇచ్చినారు. దేవతలు.